విషయాలు తెలియపరచడు. ఇదిగో మనిషి అయితే ఈ విధంగా మాట్లాడు, మనతో మాట్లాడే వ్యక్తి ఎవరో ఒక అనుభవం కలిగిన వ్యక్తి అని వాళ్ళు గ్రహించాలి కదా, గ్రహించలేకపోయారు. దేవుడు పక్కనే ప్రయాణం చేస్తున్నాడు, దేవుడు అని తెలుసుకోలేకపోయాడు. దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, దేవుడే మాట్లాడుతున్నాడని వాడిని తెలుసుకోకుండా భయంకరమైన చీకట్లో ఉండిపోయారండి. ఎన్నిసార్లు యేసయ్య నీతో మాట్లాడాడు, ఎన్నిసార్లు దేవుడు నిన్ను గద్దించాడు, ఎన్నిసార్లు యేసయ్య నీతో మాట్లాడారే, ఇది చేయొద్దు బాబు, ఇదిగో ఇది చేస్తే నువ్వు శ్రమలకు గురైపోతావు, లేకపోతే ఇది చేయొద్దు నువ్వు శోధనకు గురైపోతావు, లేకపోతే ఇది చేయొద్దు నువ్వు బలహీనతలు గురవుతావని ఎన్నిసార్లు దేవుడు మనకు బోధించిన దేవుడి మాట మనం ఆలకించుకోకుండా అదే పాపంలో మనం ప్రయాణం చేస్తా ఉన్నాం. చూడండి, యేసు ప్రభు పక్కనే నడుస్తున్నా, వాళ్ళతో మాట్లాడుతున్నా, ధర్మశాస్త్రం గురించి చెప్తున్నా, యేసయ్య రాకడ గురించి చెప్తున్నా, ఆయన పునరుద్ధానం గురించి చెప్తున్నా, వాళ్ళలో ఏంటంటే గ్రహింపు రాలేకపోయింది. అయ్యో, మనతో మాట్లాడుతున్నది ఎవరు? మనతో ప్రయాణం చేస్తున్నది ఎవరు? కొంత డబ్బు ఇప్పుడు వరకే డబ్బు లేక పేదరికంలో కొట్టుకుని, అంటే పేదరికంతో అల్లాడిపోయి ఇప్పుడు 4 రూపాయలు కనిపించేసరికి వాడు ఎలాంటి వాడైపోతాడో తెలుసా? మూర్ఖుడుగా. నాకు తిరగలేదు, ఇంకా నాకు తిరగలేదు, నాకు అన్నీ ఉండయి, అసలు నన్ను ఎవడు ఆపలేడు. ఏంటండి డబ్బు ఎంతసేపు అండి, ఎంతసేపు అది మాయమైపోవాలంటే? పుట్టిన కానీ చచ్చిపోయే వరకు డబ్బు నీతోనే ఉంటుంది అనుకున్నావా? ఎంతమంది పేదోళ్ళు అయిపోయారు చెప్పండి. ఒకప్పుడు మేము బాగా బ్రతికేమండి, ఇప్పుడు చాలా ఇబ్బందులు పడుతున్నామండి అన్న వాళ్ళు క్లాప్స్ కొట్టండి, నిజంగా కొట్టండి అమ్మా. ఒకప్పుడు మేము బాగా ఉన్నామండి, ఇప్పుడు చాలా పేదరికం అనిపిస్తున్నాం అని కొట్టండి. నేను కూడా కొడతా, ఒకసారి 1,00,000 రూపాయలు బీరువాలో ఉంటే, ఒకసారి 5 రూపాయలు కూడా బీరువాలో ఉంటాం. చూడండి, అంటే ఏంటంటే డబ్బు శాశ్వతం కాదు. డబ్బుని బట్టి విర్రవీగాడు అనుకో, మనుషులు పోగొట్టుకుంటాం, దేవుని కూడా పోగొట్టుకుంటాం. ఒక్కోసారి డబ్బు ఉంది కదా, నాకు ఇదంతా లైఫ్ అంతా ఇదే డబ్బు, ఎప్పుడు లైఫ్ అంతా డబ్బు వస్తుందని మీరు అనుకో. యేసయ్య ఉంటాడు, మొదమి వచ్చే వరకు మనల్ని కాపాడేవాడు ఎవరు? యేసయ్య. యేసయ్య. అర్థమవుతుందా? అర్థమవుతుందండి? Praise the lord. మొదమి వచ్చే వరకు మనం కాపాడేవాడు, రక్షించేవాడు దేవుడు. దేవుడు మనతో ఉంటే అన్నీ మనతో ఉన్నట్టే. దేవుని పక్కన పెట్టి అన్నీ డబ్బు గిబ్బు అంతా మంత, అబ్బా ఈరోజు భలే ఉందో, అయ్యి వచ్చేసిన వ్యాపారంలో అభివృద్ధి చెందిపోయాము, ఉద్యోగంలో అభివృద్ధి చెందిపోయాం, ఇంకా అన్నీ మనకు అతను ఇంకేంటి మనకు తిరగలేదనుకో, ఒక్క దెబ్బ పడిందనుకో మనకి మళ్ళీ లేకలేము. దేవుడు మాట్లాడుతున్న మాట అంటే మనిషి అలా మారిపోతాడంటే డబ్బు కనిపించినప్పుడు రకరకాలుగా మారిపోతాడు. కానీ అది ఎంతకాలం మనతో డబ్బు చివరి వరకు మనతో ప్రయాణం చేస్తానని మనం అనుకోకూడదు. ఎప్పుడు ఎలా పరిస్థితులు మారిపోతాయి ఎవరికి తెలియదు, ఎప్పుడు ఏ విధంగా అయిపోతామో ఎవరికి తెలియదు, ఎప్పుడు ఏమైపోతామో ఎవరికి తెలియదు. లక్షాధికారి అయినా కోటీశ్వరుడైనా ఎవడైనా సరే.
కానీ చివరి వరకే మనకు తోడుగా ఉండేది ఎవరంటే యేసయ్య. చివరి వరకే మనకు సహాయం చేసేది ఎవరంటే యేసయ్య. ఈరోజు ఏదన్నా నేర్పించాను అనుకో, నేను నేర్చుకోండి అని, ఆ రెక్కలు వచ్చినాయి కదా, నేను ఎగిరిపోతే ఎగురు, అలాగే ఎగురుతావు, అలాగే ఎగురుతావా? ఎప్పుడు రెక్కల్లో బలం ఉంటుందా? బలహీన పడిపోతే కింద పడిపోతావు, మళ్ళీ ఎవరో వచ్చి నేను లేపాల్సిందే. అంతేనండి? అంతేనా మా అత్తమ్మ గారు? ఎవరో వచ్చి మనం లేపాల్సి, ఈరోజు నాకు అన్ని విద్యలు వచ్చేసినాయి, అన్నీ నేర్చేసుకున్నా, లేకపోతే నాకు అన్నీ ఉండి ఇప్పుడు నేను బాగా సంపాదిస్తున్నానని నాకు రెక్కలు వచ్చి నేను ఎగిరేవనుకో, ఎగిరి ఎగిరి ఎక్కడో డోమును పడతావు. మళ్ళీ ఎవరు గుర్తవుతారు? XEVIR FATHER గారు వచ్చి లేపాలి. ఎవరు లేపడు, చూసినోడు ఆడు పడిపోయాడు చూడండి అనుకుంటే వెళ్ళిపోవటమే, ఆడు పడిపోయాడు చూడండి అనుకుంటే వెళ్ళిపోవటమే. ఎవరు వచ్చి లేపాలి చివరికి? మళ్ళీ సేవకుడే వచ్చి మనల్ని లేపాలి. అందుకని దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు సాకులు చెప్పకూడదు మనం. దేవుడు చెప్తున్న మాట ఏంటో తెలుసా? దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, సేవకులు బోధించినప్పుడు వినాలి, దేవుడు మాట్లాడినప్పుడు వినాలి. తర్వాత మనం సాకులు చెప్పేవారంగా ఉండకూడదు. దేవుడు ఒక మాట నీకు ఇచ్చాడంటే అది ఖచ్చితంగా మన జీవితాల్లో నెరవేరుతుందని యేసయ్య మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు గొప్పోడండి. ఏ మాట చెప్పినా నిన్ను ప్రేమించే దేవుడు చెప్తాడు. దేవుడు మాట్లాడుతున్నాడంటే దీనిలో మనం ఎందుకు పనికిరాని వాళ్ళం, ఎంతలో కనిపించి అంతలో మాయమైపోయి నీటి బుడగ లాంటి వాళ్ళం. అలాంటి వాళ్ళని దేవుడు తీసుకొచ్చి ఇక్కడ వాడుకుంటున్నాడు అంటే, నేను దేవుని సన్నిధిలో వాడబడుతున్నాను అంటే మనం ఎంత సంతోషించాలండి. దేవుడు నన్ను ఇక్కడ నిలబెట్టాడు అంటే మనం ఎంత సంతోషించాలి. నువ్వు డబ్బుతో దేవుణ్ణి కొలుస్తున్నావేమో ఒకసారి ఆలోచించు. నువ్వు దేవునికి ప్రాధాన్యత ఇవ్వకుండా డబ్బు కోసం డబ్బుకు నువ్వు ప్రాధాన్యత ఇస్తున్నావు అనుకో, అది ఎంతకాలం నీతో ఉండదు. డబ్బున్న కూడా సంతోషం ఉంటుందని నువ్వు అనుకోవచ్చు. డబ్బున్న కాడ సంతోషం ఉండదండి, దేవుడున్న కాడ సంతోషం ఉంటుంది. ఒకసారి గ్రహించుకో దేవుని బిడ్డలారా, యేసయ్య మాట పైన నువ్వు నమ్మకం ఉంచాలి. దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడో నువ్వు తెలుసుకోవాలి. యేసయ్య మనతో ఏం మాట్లాడుతున్నాడో మనం గ్రహించాలి. దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడో మనం తెలుసుకోవాలి. కానీ యేసయ్య మాటను పక్కన పెట్టేవారంగా ఉండొద్దు. ఈరోజు ఎంతోమంది దేవుని సన్నిధికి వచ్చారు, ఎంతోమంది దేవుని సన్నిధిలో ఉన్నారు. దేవుని అడుగు, అయ్యా నాతో మాట్లాడయ్యా, నువ్వు మాట ఇస్తే అది ఖచ్చితంగా నా జీవితంలో జరుగుద్ది. ఇప్పుడు మాట ఇస్తే తెల్లారే నా జీవితంలో జరుగుద్ది. అమ్మా, నీ సమస్య ఎన్నో సంవత్సరాల నుంచి అలాగే ఉండిపోతుంది సహోదరుడా. నీ స్థల విషయంలో కానీ, ప్రాపర్టీ విషయంలో కానీ ఆ సమస్య తీరటం లేదు. ఏసయ్యని అడుగు, ఏసయ్య నీకు సహాయం చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. మాట్లాడు దేవా.
మాట్లాడు తండ్రి.
అయ్యా, ఎవరైతే ఇదిగో ఈ ఆటంకము నా కుటుంబంలో ఉండిపోయింది, ఒక స్థలాన్ని నేను అమ్ముకోలేకపోతున్నాను, లేకపోతే ఈ స్థలము ఈ సమస్య నా కుటుంబంలో అలా ఉండిపోయింది, దాని నుంచి నేను బయటకు రావట్లేదు అన్న వాళ్ళు బలంగా ప్రార్థన చేయండి.
యేసు, యేసయ్యా, యేసయ్యా,
ఎన్ని మందులు అన్న నా కడుపులో ఉన్న సమస్య పోవట్లేదు, ఎన్ని మందులు అన్న గర్భసంచిలో ఉన్న సమస్య పోవట్లేదు, ఎన్ని మందులు అన్న గర్భసంచిలో ఉన్న గడ్డలు పోవట్లేదు అన్న వాళ్ళు ఒకసారి జ్ఞాపకం చేసుకో.
యేసు, అవును తండ్రి. యేసయ్యా, స్వస్థపరచు తండ్రి, మాట్లాడేసయ్యా.
యేసయ్య మాట్లాడుతున్నాడు. ఉద్యోగం కోసం ఎంతో కాలం నుంచి ప్రయత్నం చేస్తున్నా కానీ ఉద్యోగం రావటం లేదండి, ఎందుకు రావట్లేదో నాకు తెలియట్లేదు అనుకున్నా నువ్వు ప్రార్థన చేయి.
యేసు, యేసయ్యా, యేసు,
బిడ్డలు లేక నేను ఎంతో బాధపడి కుంగిపోయి అవమానాల పాలైపోతున్నాను అన్న వాళ్ళు ప్రార్థన చేయండి.
యేసయ్యా, యేసు,
అదేవిధంగా ఇదిగో దేవుడు నాకు చాలా డబ్బు ఇస్తున్నాడు, దేవుడు నాకు నేను నా యొక్క వ్యాపారాన్ని దేవుడు ఆశీర్వదించాడు, నేను చేసే పని దేవుడు చాలా ఆశీర్వదించాడు, కానీ వచ్చిన డబ్బంతా కూడా నేను తాగుతూ నా స్నేహితులతో నేను తాగుపోయిస్తున్నాను.
యేసయ్యా, యేసు, యేసు, యేసయ్యా,
నేను తాగటమే కాదు, నా స్నేహితులు నా కష్టార్జితం అంతా కూడా తాగుడు కోసమే నేను సమర్పిస్తున్నాను అన్న వాళ్ళు మాట్లాడండి.
యేసు, మాట్లాడు తండ్రి, మాట్లాడు యేసయ్యా, యేసయ్యా, యేసు,
దేవుడు మాట్లాడుతున్నాడు వాళ్ళతో. ప్రభుని అడుగు, యేసయ్యని అడిగే సమయంలో దేవుడు అనేక మంది పైన తన ఆత్మను కుమ్మరిస్తున్నాడు.
ఆమేన్.
ఇదిగో నేను చాలా బలహీనమైపోయానండి, ఇదిగో నడవలేని పరిస్థితుల్లో నేను నన్ను ఏదో దురాత్మ నన్ను ఆవరించేసి నన్ను ఆటంకపరుస్తుంది అన్న వాళ్ళు జ్ఞాపకం చేసుకొని, ఏదో దురాత్మ నాలో ఉండి నన్ను వెంటాడుతుంది, దురాత్మ నాలో ఉండి నన్ను వెంటాడుతుంది అన్న వాళ్ళు ఎవరైనా ఉంటే లేచి ముందుకు వచ్చేసేయండి.
అవును యేసయ్యా, యేసు, యేసయ్యా, యేసయ్యా, యేసు, యేసు, యేసు,
ఏదో తెలియని ఏదో శక్తి నన్ను వెంటాడుతుందండి, తెలియని ఏదో శక్తి నన్ను ఆవరించిందండి, తెలియని ఏదో శక్తి నన్ను ఆవరించేసి ఉందండి అన్న వాళ్ళు లేచి త్వరగా వచ్చేయాలి.
యేసయ్యా,
యేసయ్య వారితో మాట్లాడుతున్నాడు.
మాట్లాడు తండ్రి.
ఇదిగో నాకు తెలియట్లేదండి, నా శరీరంలో ఏ రోగం ఉందో నాకు తెలియట్లేదు, కానీ ఏదో నన్ను వెంటాడి నన్ను బలహీనరాలను చేసేస్తుంది అన్న వాళ్ళు ఉంటే తొందరగా ముందుకు రండి.
యేసు, అవును యేసయ్యా, విడుదల దయచే తండ్రి, మాట్లాడు తండ్రి.
యేసయ్య వారితో మాట్లాడుతున్నాడు. Yes Lord, yes Lord, hallelujah, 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 hallelujah.
యేసయ్యా, hallelujah, hallelujah, హల్లెలూయా.